వేదాలు అంటే ఏంటి? తెలుసుకోవటం అని అర్థం, అంటే నాలెడ్జ్ అని అర్థం, జ్ఞానం. చివరికి ఏంటి? ఆ జ్ఞానం కూడా అంతమైపోవడాన్ని వేదాంతం అన్నారు. అంటే ఏంటి? మనకి మొత్తం మన సనాతన ధర్మంలో మహానుభావులు మన ఋషులు చెప్పిందంతా ఏంటి? ఒకే ఒక విషయం ఉంది, ఇంకేమీ లేదు అన్నారు. ఏంటి ఆ ఒకే ఒక విషయం? భగవత్తత్వ శక్తి తప్ప ఇంకా ఏమీ లేదు. ఆ వ్యక్తమైందంతా కూడా ప్రకృతేను. ఈ ప్రకృతికి కారణం ఏంటి? మూడు గుణాలు. అంటే ఏంటి? నీకు భూమి మీద కనపడుతున్నటువంటి ప్రతి జీవిలో, ప్రాణం ఉన్న జీవిలోనేమో మనసు ఉంది, అంటే మన మనసున్న జీవుల్లో మనసుంది, మనసు లేనటువంటి జీవుల్లో కూడా ఉన్నది పంచభూతాలతో తత్వం అయినటువంటి లక్షణాలే ఉన్నాయి. అందుకని అల్టిమేట్ జ్ఞానం అంటే ఏంటి? ఈ పంచభూత లక్షణాలకు కానీ మన మనసుకున్నటువంటి ఆలోచనలు జ్ఞానానికి కానీ కారణమైన శక్తి ఒకటే ఉన్నది, అదే ఏకత్వం. ఆ ఉన్నది ఒక్కటే, ఇన్ని లేవు అనేటువంటి విషయమే సిద్ధాంతంగా మన ఋషులు చెప్పారు. అంటే అర్థం ఏంటి వాళ్ళు చెప్పింది? ఆ ఒకటికి సంబంధించి ఏం చెప్తారు? ఆ ఒకటికి నామం లేదు, రూపం లేదు, గుణం లేదు, ఆలోచన లేదు, అది చేసే పని లేదు, చేసిన పనికి దానికి ఫలితము లేదు. కాకపోతే ఉండడం అనేటువంటి ఒక వండర్ఫుల్ శక్తి ఉంది. ఆ శక్తి దానికే తెలియదేమో, మనకి తెలియదు, కానీ అంత వ్యక్తమైందంతా ఆ శక్తిలో నుంచే వ్యక్తమైంది. దాన్నే వాళ్ళు ఏం చెప్పారు? సాక్షి అన్నారు. అంటే అదేం చెయ్యదు, కానీ చూస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి చెప్పిందంతా ఏంటి? ఆ ఒకటి తప్ప 99 విశేషాలే. నువ్వెలా ఉండాలి? ఇప్పుడు వాళ్ళు నిజంగా మన ఋషులు చెప్పింది ఏంటి? సాధనంతా చెయ్యాల్సింది ఎవరు? నీ మనసును ఉపయోగించి నువ్వు సాక్షిగా ఎలా ఉండాలో నేర్చుకోమని చెప్పారు. అంతకంటే వాళ్ళు చెప్పింది ఏమీ లేదు ఆ మహానుభావులు. ఎందుకంటే వాళ్ళు అది అనుభవానికి తెచ్చుకున్నారు. వాళ్ళకి ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళ మనసుకి, వాళ్ళ బుద్ధికి, వాళ్ళ చైతన్యానికి ఆ ఉన్నటువంటి శక్తి విషయం ఏమి, దానికి నామరూపాలు లేనిది వాళ్ళకి ఎలా అందుతుంది? ఏదైనా పేరుంటే మనం మన కంటితోటి చూస్తాము, మన చెవులతోటి వింటాము, తర్వాత మన స్పర్శతోటి అర్థం చేసుకుంటాము. దానికి పేరు లేదు, గుణం లేదు, ఏమీ లేదు, కదలదు. మరి దాన్ని ఎలా అర్థం చేసుకుంటాము? కానీ ఆ ఉండటం అనేటువంటి వండర్ఫుల్ శక్తి వల్లనే ఇదంతా వ్యక్తమైంది. ఇప్పుడు నువ్వేం చేయాలి? ఈ వ్యక్తమైనటువంటి ఇప్పుడు నేనున్నాను, ఈ నా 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 నేనేమనుకుంటున్నాను? ఇప్పుడు నా శరీరమే సత్యం, నా ఆలోచనలు సత్యం, నా కోరికలే సత్యం అనేటువంటి విషయంగా నేను బ్రహ్మాండంగా తాధ్యాత్మం చెందాను. అంటే తాధ్యాత్మం చెందటం అంటే స్ట్రాంగ్ ఇంటెన్సిటీతో ఉన్నా. ఇప్పుడు ఆ ఋషులు చెప్పింది ఏంటి? ఇప్పటిదాకా నువ్వు శరీరమే, మనసే, ప్రాణమే అనే ఇంటెన్సిటీతో ఉన్నావు కదా, దాన్ని కొంచెం డైల్యూట్ చేసి లోపల నువ్వు కానిది ఇంకొకటి ఏదో ఉన్నది, ఆ ఒకటేంటి? అదే భగవతత్వ శక్తి అనేటువంటి ఇంటెన్సిటీ పెట్టుకో, అప్పుడు నీకు సత్యం అర్థమవుతుంది. మరి అలా పెట్టుకోకుండా నిన్ను ఆపుతున్నదేంటి? నీ దగ్గర ఉన్నటువంటి మూడు గుణాలే. ఏంటి మూడు గుణాలు? సత్వతమో రజోగుణాలు. ఇవి ఎప్పటికీ పర్ఫెక్ట్ కాదు. అంటే భూమి మీద ఉన్నటువంటి ఏ జీవిని చూసినా